హలో అండి, కమ్మనైన కొబ్బరన్నం, కోడికూర కొబ్బరన్నం చాలా బాగుంటుంది కదండి. కాకపోతే నేను కొబ్బరన్నం ఒకటే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. గిన్నెలోకి కప్పుడు బియ్యం తీసుకున్నానండి. సగం సన్న బియ్యం, సగం రేషన్ బియ్యం అనమాట. రెండు హాఫ్ హాఫ్ తీసుకున్నాను. వీటిని 2 సార్లు వాష్ చేసుకుని ఒక గ్లాసుడు నీళ్లు వేసి అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని పచ్చి బఠానీ తీసుకున్నానండి. వీటిని నేను కాయగూరల షాప్లో తీసుకున్నాను అనమాట. తీసుకున్నప్పుడే మొలకలు వచ్చేసినాయి. వీటిని నానబెట్టుకోని అవసరం లేదండి, ఒకసారి వాష్ చేసుకుని వాడేసుకోవచ్చు. తర్వాత క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక కొబ్బరి చెక్కని తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. దీనిని వడగొట్టుకోవాలన్నమాట. వడగొట్టుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మనం తీసుకున్న రైస్ కి సరిపోనట్లయితే కొన్ని వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ లో ఆయిల్ వేసి ఆయిల్ తో పాటు నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. దీనిలోకి ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు వేసి వెను వెంటనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా పచ్చి బఠానీ ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. దీనిలోకి కొన్ని జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టీ స్పూను గరం మసాలా, మరొక టీ స్పూను బిర్యానీ మసాలా పౌడర్, ఇంకొక టీ స్పూను ధనియాల పౌడర్, కొంచెం కారం వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిలోకి ఉప్పు వేయలేదండి, కొబ్బరి పాలు వేసిన తర్వాత వేస్తాను. కొబ్బరి పాలు ఎలా తీసుకోవాలంటే కప్పుడు బియ్యానికి కప్పు ముప్పావు కప్పు, అంటే 2 కప్పులకి పావు కప్పు తక్కువ అనమాట. ఇలా కొబ్బరి పాలు తీసుకుని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోతుందో లేదో చూసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ వంపేసి బియ్యం దీనిలో వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. అడుగున నీరు లేదు, ఇంకొంచెం పలుకుగా ఉంది అన్నప్పుడు ఏం చేయాలంటే స్టవ్ మీద దోశల ప్యాన్ వేడి చేసి దాని మీద 5 నిమిషాలు పెట్టామంటే పలుకు ఉండదండి, చాలా బాగా కుక్ అవుతుంది. అంతేనండి, ఎంతో కమ్మనైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. కూరతో పని లేకుండా ఉత్తినే తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.